నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ముందుగా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ. ఈ సందర్భంగా మీకు చాలా విషయాలు తెలియజేయాలని, నాకు అన్నీ తెలియవని చాలామంది గురువుల్ని, పూజ్యుల్ని, వేద పండితుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని అనేక సందర్భాల్లో అడిగాము. ఒక ఉన్నతమైన గురువు గారు, ఆధ్యాత్మిక సాధన హిమాలయాల్లో చేసిన వ్యక్తి నవరాత్రుల గురించి కొన్ని సూచనలు ఇచ్చారు. వాటన్నింటినీ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆయన ముందుగా చెప్పిన ఒక ప్రశ్న వేశారు, అసలు ఆడియన్స్లో వాళ్ళు ఏ వర్గానికి చెందిన వాళ్ళు కనుక్కో కృష్ణవేణి అని. ఏ వర్గం గురువు గారు అంటే మూడు వర్గాలు చెప్పారు ఆయన: తమో గుణము, రజోగుణము, సత్వగుణము. మీలో మీరు ఏ వర్గానికి చెందిన వాళ్ళు డిసైడ్ అయ్యి ఆ తర్వాత మీరు చేస్తుంది కరెక్టా కాదా డిసైడ్ అవ్వాలట. తమో గుణం అంటే ఉదాహరణకు నవరాత్రులు ఎలాంటి వాళ్ళు అంటే, ఇప్పుడు మీ చుట్టుపక్కల మీకు కనిపిస్తారు, నేను చేసిందే పూజ, నాదే హైలైట్ ఉంది, నా బంగారం వెండంతా ఎక్స్పోజ్ చేస్తా, 10 రకాల వంటలు, ఉన్న నగలు, అంగు ఆర్భాటం అంతా పెట్టడమే కాకుండా, ఓహో నీకు ఇది కూడా వచ్చా, నీకు చెయ్యొచ్చా, నీకు వంట కూడా వచ్చా, నువ్వు ఇంత చీపుగా చేసావేంటని పక్క వాళ్ళని చాలా హీనంగా మాట్లాడి అవమానించే వర్గం తమోగుణం. ఆ తమో గుణంలో మీ చుట్టూ ఎవరైనా ఉన్నారా, మీరున్నారా చూసుకోండి. అందులో లేరు అంటే నెక్స్ట్ కేటగిరీ రజోగుణం అంట. రజోగుణం ఏంటి, వీళ్ళు పక్క వాళ్ళని హేళనగా చూడరు, కానీ వీళ్ళ డప్పాలు వీళ్ళు కొట్టుకుంటారంట. మా చూడండి, మా అమ్మవారిని ఎంత బాగా పెట్టుకున్నామో, మా చాలా బాగా కుదిరాయి వంటలు, మేమైతే వెండి తీసుకొచ్చాము, అమ్మవారిని మేము ఇలా అలంకరించాము, మాది మా అపార్ట్మెంట్స్లో ఇంత గ్రాండ్గా జరిగింది, ఇలా గప్పాలు కొట్టుకునే బ్యాచ్ రజోగుణం. ఇందులో మీరున్నారా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఉన్నారా గమనించండి. చివరిది సత్వగుణం. సత్వగుణం అంటే డబ్బు, అహంకారము, ఇవేవి ఆడంబరము చూపించకుండా వాళ్ళు చేస్తుందేదో వాళ్ళకి అమ్మవారికి తెలిస్తే చాలు అని చాలా సాత్వికంగా ఎక్కడ అహంకారానికి లోను కాకుండా చేసేది చేయించుకునేదంతా అమ్మవారే, నేను నాకున్నది ఇస్తున్నా తల్లి అనుకునే భావంలో పూర్తిగా తాదాత్మ్యంలో భక్తి మాత్రమే కలిగి శాంతంగా పూజ చేసుకునే కేటగిరీ సత్వగుణం అంట. ఇందులో మీరున్నారా? ఉంటే చాలా సంతోషం. ఒకవేళ లేకుంటే అంట, మనం తమో నుంచి రజోకి, రజో నుంచి సత్వగుణానికి మనలో కనుక అటువంటివి ఏమైనా ఉన్నాయా అని ఉంటే రెక్టిఫై చేసుకొని సత్వగుణంలోకి వచ్చి పూజ చేసుకుంటే ఏ నియమాలు పాటించకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా వారికే ఉంటుందంట. ఆయన అనేక కథలు కూడా చెప్పారు, మనం కూడా చిన్నప్పటి నుంచి విన్నాం అవి. అనేక కథల్లో, లక్ష్మీ కథల్లో, సత్యనారాయణ వ్రత కథల్లో, అంటే ఏ దేవీ దేవతల కథల్లో అయినా ఎప్పుడైనా చూడండి, భక్తితో పాటు అహంకారం విపరీతంగా ధనం ఉన్న ఒక భక్తురాలు కన్నా చాలా పేదరికంలో కష్టపడుతూ ఏమి లేకున్నా మట్టినే శివలింగంగా, రోలు రోకలినే శివలింగంగా భావించి ఇట్లా పూజ చేసిన పేదరాలైన భక్తురాలికి భగవంతుడు అనుగ్రహించిన కథలే వింటాం తప్ప అహంకారంతో డబ్బున్న భక్తురాలను అనుగ్రహించినట్టు ఏ కథలో వినము. కనుక మనం భక్తిని ప్రధానంగా చూపిస్తున్నామా లేదా అని చూసుకుని, రెండోది పెద్ద మాయ, సెలబ్రిటీల మాయలో పడకండి. వాళ్ళు పట్టు చీరలు కట్టుకొని, భక్తికి విపరీతంగా మేకప్ చేసుకొని, హెయిర్ స్టైల్ చేసుకొని, మేకప్ ఆర్టిస్ట్ని తెచ్చుకొని, ముందు కొంచెం ప్రమోషనల్ వీడియో పెట్టుకొని ఆ భక్తిలో కూడా వెండి వాళ్ళ ఇంట్లో ఉన్న వెండినంతా తీసుకొచ్చి ముందు పెట్టి వాటికి బొట్లు పెట్టి బంగారం చేయించి దేవుళ్ళ పటాలు కూడా వెండివే పెట్టుకొని అసలు 9 రకాల నైవేద్యాలు, 20 రకాలు, 21 రకాలు ఇలా హంగు ఆర్భాటాలు చేసి ఉన్నది లేనిది చూపించే సెలబ్రిటీస్ వీడియోస్ చూడకండి. అమ్మవారు అంటేనే సకల సృష్టి ప్రకృతి అంతా ఆమె ఆత్మ పరమాత్మ, ఆమెకు లేని దయం అసలు ఈ ప్రపంచమే ఆమె సొంత, ఈ విశ్వమే ఆమె సొత్తు అయినప్పుడు ఇందులో దొరికే మనకు బంగారం వెండి ఇవి గొప్ప, ఇవన్నీ భూమిలో లభించే ఖనిజాలు. ఆమెకు అది పెద్ద విషయం. ఆ భూమాత ఆమె అన్నిటినీ తనలో కలుపుకునే మనిషికి మనం చూపించే వెండి కలశాలు, లేకుంటే అమ్మవారికి వెండి మొహాలు, వెండి గిన్నెలు, బంగారు నెక్లెస్లు ఇవన్నీ మనకు గొప్ప ఏమో. ఏ అమ్మవారు నిజంగా వస్తే అమ్మ నేను నీకు 5 తులాల బంగారు నెక్లెస్ పెడుతున్నాను, అది వెండి కలశం అంటే అమ్మో అవునా తల్లి నా దగ్గర ఇవి లేదంటదా? మనందరికీ అవి ఇవ్వు తల్లి, ఏవైతే లేవో సంతానము, పెళ్ళి, లౌకిక అలౌకిక ఆధ్యాత్మిక ఉన్నతి, ఉద్యోగము, డబ్బు ఇన్ని అడుగుతాం కదా, అంటే అన్నీ అమ్మ దగ్గర ఉన్నాయి. అటువంటి అమ్మకు మనం చిన్న వెండి కలశమో లేదా పెద్ద వెండి కలశమో డెకరేషన్లు చూపించి సాటిస్ఫై చేయగలుగుతామా? మీ దగ్గర ఇంత అన్నం ఆల్రెడీ ఉంది కావాల్సినంత, 2 మెతుకులు తీసుకొచ్చి నేను నీకు 2 మెతుకులు ఇస్తున్నాను తెలుస్తాను, మనకి ఎంత నవ్వొస్తుందో అమ్మవారికి కూడా అంతే నవ్వొస్తుంది. వీళ్ళ అజ్ఞానం ఏంది, వీళ్ళ మూర్ఖత్వం ఏందని. అటువంటి వాళ్ళు ఇంట్లో కాదు, ఆ వీధి దరిదాపుల్లో కూడా అమ్మవారి అనుగ్రహం వెళ్ళదంట. ఎవరైతే సాత్వికంగా చిన్న ఏమీ లేకుంటే చిన్న పసుపు ముద్దను తడిపి గౌరమ్మని చేసుకొని, ఆ గౌరమ్మే నా అమ్మవారు, ఈ 9 రూపాయలు ఇందులోనే చూసుకుంటా తల్లి, నాకేమీ లేదు, ఇదిగో అటుకులు, చిటికడు బెల్లమే ఉంది నా దగ్గర, ఇంతే చక్కెర ఉంది, పుట్నాలే ఉన్నాయి, కిస్మిస్ ఉంది, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకువెళ్ళి పెట్టి మనసార నమస్కారం చేసి నిరంతరము ముఖ్యంగా జీవితం అంతా స్మరించాలట. ఈ 9 రోజులు మాత్రం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మొదటి రోజు మొదలుకొని చివరి విజయదశమి వరకు కూడా ఎంత కుదిరితే అంతంట. అంటే మీరు వంట చేస్తున్నప్పుడు, పిల్లల్ని రెడీ చేస్తున్నప్పుడు, ఇల్లు ఊడుస్తున్నప్పుడు, మనసులో గిన్నెలు కడుగుతున్నప్పుడు, అసలు ఇది అదని కాదు, మీరు మెలకువతో పొద్దున్న లేసి మన కడపని పసుపు పెట్టి రాసుకుంటాం కదా, వాకిలు ఊడ్చి చల్లుతాం కదా, అప్పుడు మొదలు పెడితే పడుకునే వరకు కూడా శ్రీమాత్రే నమః అనుకోవడం. కుదిరితే ఆరోగ్యం అంతా సహకరిస్తే ఒక పూట ఉపవాసం, ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళు సాత్విక ఆహారం అంటే పళ్ళు, పళ్ళ రసాలు, లైట్గా ఉప్పు కారాలు మసాలాలు, ముఖ్యంగా ఉల్లి వెల్లుల్లి ఇవి రజోగుణాన్ని ప్రేరేపిస్తాయి కనుక వీటిని తీసేసి కుదిరితే ఆరోగ్యం సహకరిస్తే భూషేనం, ఏకభుక్తం భూషేనం అంటే ఒక పూట భోజనం చేసి ఒక పూట రాత్రంతా భూమి నేల మీద చిన్న ఏదైనా దుప్పటి కప్పుకొని పడుకోవడం చేయొచ్చు. లేదు సహకరించకుండా అది కూడా అవసరం లేదు, ఎక్కడైనా పడుకోండి. కానీ మనసు మాత్రం, శరీరం ఏం చేస్తున్నా మనసును మాత్రం అమ్మవారి మీదే లగ్నం చేయాలంట. అంతేకాదు మనం ఈ 9 రోజులు అట్లీస్ట్ ప్రతి చెట్టు పుట్ట, ఇంటికి వచ్చే హెల్పరు, పనావిడ, వాచ్మెన్ అందరిలో అమ్మవారి స్వరూపాన్ని చూడాలట. ఎవరి మీదకి కోపం వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకోవాలంట. కోపానికి రావడం, దుర్భాషలు ఆడడం, నోరు జాడడం. కొంతమంది బూతులు మాట్లాడరు కానీ చాలా వెటకారంగా వ్యంగ్యంగా నవ్వుతూనే సెటైర్స్ వేస్తుంటారు. ఓ నీకు ఇది కూడా ఉందా, నీకు అది కూడా వచ్చా, ఇలా మాట్లాడే వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు. అది బూతు తిట్టిన దానికన్నా మహాపాపం. ఎందుకంటే కోపానికి వచ్చి కంట్రోల్ తప్పి బూతులు తిట్టడం కదా, వీళ్ళు ఇంటెన్షనల్గా చాలా వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. తర్వాత పూలు, అమ్మవారు ఈ సమస్త ప్రకృతి అమ్మవే, జడ చైతన్యం అంతా అమ్మవారే. అందులో పక్కింటి పూలను దొంగతనం చేయడం, లేకుంటే గబగబా కొమ్మలన్నీ విడిచేసి వినాశనం చేసినట్టుగా ఇంటికి పూలను తీసుకొచ్చుకొని పెట్టుకొని మా అమ్మవారికి మా దేవుళ్ళకి ఇన్ని పూలతో పూజ చేసామనడం, ఇవన్నీ అవసరం లేదు. నీ మనస్సు నీ కర్మని ఫలంగా సమర్పించు. నువ్వు చేసిన మంచో చెడు ఆ కర్మ అన్ని ఫలాలుగా సమర్పించు. నీ మనసుని పువ్వుగా సమర్పించి నువ్వు ఒక చెట్టును, ఒక పుట్టను, ఒక ఆకును, భూమిని, నీటిని ఏది చూసినా నీకు అమ్మా నాకు ఇంత, నా కోసం ఇంత చేసావా, ఇంత ప్రకృతిని వీటిలో ఇంత వసతుల్ని కల్పించావు, ఇవాళ నేను ఊపిరి తీస్తున్నా, నాకు తినడానికి తిండి ఉంది, ప్రతీది నీ సంకల్పం. ఉన్నదాన్ని చూసి సంతృప్తి. ఆయన చెప్పిన గొప్ప మాట ఏం నచ్చిందంటే, అమ్మ అంటే సంతృప్తి అంట. ఏదైతే ఉన్నదాంతో సంతృప్తి పడి నాకు ఇవాళ ఇది ఉందంటే నీ అనుగ్రహమే కదా అనుకోకుండా, నాకు ఇంకా అది లేదు, ఇది లేదు, ఇది చే, డబ్బి, ఉద్యోగమి, నాకు డెవలప్మెంట్ ఇవ్వు, నాకు ప్రమోషన్ ఇవ్వు, నాకు పెద్ద హై రేజ్ ఇల్లు ఇవ్వు, ఇవన్నీ నువ్వు ఇచ్చిందే నాకు ఆస్తి, నువ్వు ఇచ్చిందే ఐశ్వర్యం, ఇప్పటికి ఇంత ఇచ్చావు తల్లి, నాకు ఏది కావాలో నీకు తెలుసు, నేను అడగాల అనే శరణాగతి. మొత్తం మన తల్లి దగ్గర ఎట్లయితే అమ్మ ఉంటే ఎలా అయితే లంచ్ టైంకి అమ్మే ఉంది కదా వండుతుంది అని హోప్గా ఉంటాం, వెళ్ళా వండుతావా అని అడగం. అలా ఆ అమ్మవారిని మనం సొంతం తల్లిలాగా భావించి ఈ 9 రోజులు ఉన్నవాళ్ళు పూజ చెయ్యకున్నా, వాళ్లకు నెలసరి వచ్చినా, వాళ్ళ అమ్మవారిని తాకకుండా మూలకున్నా వాళ్ళకే అమ్మవారి అనుగ్రహం ఉంటుందంట. కానీ హంగులు, ఆర్భాటాలు, బిల్డప్పులు, మేకప్లు, వాట్సాప్ గ్రూపులు, ఫోటోలు, ఇంట్లో అన్ని చూపించుకోవడాలు, కోరికలు కోరడాలు, రజో తమో గుణాల్లో ఉన్న వాళ్లకు వాళ్ళు రోజు 9 రోజులు పారిజాత పూలలు, ఈ మధ్య వెండి పూలు బంగారు పూలు కూడా వేస్తుంటారు. అట్లాంటి మొత్తం కుమ్మరించినా అవి మనకు వెండి, అవి అమ్మవారి పాదాల ధూళికి కూడా ఏమాత్రం సరితూగనివి అమ్మవారికి. కనుక అమ్మవారి అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుంది. 9 రోజులు గురువుగారు చెప్పినట్టుగా సాత్వికంగా, సాత్వికమైన భోజనం చేస్తూ సాత్వికమైన ఆలోచనలతో ఉన్న దాంట్లో కలో గంజో, మన దగ్గర గుడిసెలో గంజే ఉంటే అమ్మవారికి కూడా ఆ గంజే పోసి, అమ్మ నాకు ఇదే ఉంది, నీకు ఇదే ఇస్తా, నా దగ్గర విగ్రహం కాదు ఫోటో కూడా లేదు, పసుపు గౌరమ్మ, అందరి ఇంట్లో పసుపు ఉంటుంది, పసుపు గౌరమ్మ, అది లేకుంటే అద్వైత భావన, ఈ సమస్త ప్రకృతి నువ్వే, ఇదంతా నువ్వే, చెట్టులో నువ్వే, పుట్టలో నువ్వే, నాలో నువ్వే, అన్నింటిలో నువ్వే అనుకొని నిండుగా అమ్మవారి స్వరూపం అంటేనే మనం ఎట్లా చూస్తాం, పెద్ద బొట్టు, గాజులు, చీర, కుదిరినంతగా, అంతే తప్ప స్లీవ్లెస్లు పొట్టి డ్రెస్సులు వేసుకుని అందులో కూడా మోడర్న్గా ఉండడం ఇది కాకుండా ఉన్న దాంట్లో కొంచెం మరీ మొత్తం దిగేసుకొని తయారవడం అది కూడా టైం వేస్తే, ఉన్న దాంట్లో కాస్త నిండుగా పంజాబీ డ్రెస్ వేసుకున్నా తప్పలేదన్నారు. కేవలం నిండుగా ఉండడానికి ప్రయత్నించండి అనేది గురువు గారు చెప్పారు. అలంకారాలకు ఆర్భాటాలకు సమయం ఇవ్వకుండా భక్తితో శరణాగతితో ఈ 9 రోజులు గడుపుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మ్యాగ్నా నుంచి కోరుకుంటున్నాం. Once again happy Navratri.